అందరికీ నమస్కారం అండి. Welcome to heart and soul kitchen. ఈరోజు కర్ణాటక ఫేమస్ అయిన karabath చూడబోతున్నామండి. ఈ చలికాలంలో నైట్ డిన్నర్కి వేడివేడిగా ఇలా karabath చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంక ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా మనము karabath మసాలా తయారు చేసుకుందామండి. అందుకు స్టవ్లో ఒక గిన్నె పెట్టుకుని ఒక హాఫ్ స్పూన్ ఉద్దిపప్పు, హాఫ్ స్పూన్ పచ్చెనిపప్పు వేసుకొని వేపండి. తర్వాత మూడు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇది కాస్త వేగిన తర్వాత ధనియాలు ఒక స్పూను, అనాస పువ్వు అంటాం కదా అది ఒకటి, పట్ట ఒక రెండు మూడు వేసుకోండి. తర్వాత మూడు లవంగాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, మిరియాలు ఒక ఆరు వేసుకోండి. తర్వాత ఇది జాపత్రి అంటారు కదండి, బిర్యానీలో అంతా వేస్తుంటాం, ఆరెంజ్ కలర్లో ఉంటుంది, అది ఒక చిన్న పీసెస్ ఒక రెండు వేసుకోండి. అవి వేపి వేగిన తర్వాత ఫైనల్గా టెంకాయ వేసుకోండి. పచ్చి కొబ్బరి ఉంటే బాగా తేమంతా ఎగిరేంత వరకు వేపుకోండి, లేదంటే డ్రై కోకోనట్ వేసుకోండి. దీన్నంతా వేగి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్కి వేసుకొని దీన్ని పౌడర్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని ఏదైనా ఒక గ్లాస్తో ఒక గ్లాస్ రవ్వ తీసుకోండి. ఈ రవ్వని బాగా వేయించండి. మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకొని దీన్ని పక్కన పెట్టి ఉంచుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఇంకో ప్యాన్ పెట్టుకుని ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. తర్వాత ఆవాలు, ఉద్దిపప్పు, జి పచ్చనిపప్పు వేసుకొని వేపండి. ఇది వేగుతున్నప్పుడు చిన్న అల్లం ముక్క ఒకటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ అల్లం అంతా బాగా వేగి ఒక అరోమా వస్తుంది, అంతవరకు వేపుకోండి. ఇది బాగా వేగిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న Beans, చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పొటాటో వేసుకోండి. ఈ పొటాటో కొంచెం టైం అవుతుందండి, కాబట్టి మనం ముందుగానే Beans పొటాటో వేసుకొని వేపుకోవాలన్నమాట. ఇది ఒక వన్ మినిట్ మగ్గించడం కోసం ప్లేట్ వేసి పెట్టండి. ఒక వన్ మినిట్కే మనకి ఇది మగ్గిపోతుందండి, ఎందుకంటే మనం చిన్న చిన్న ముక్కలుగా వేసుకున్నాం కదా, అందుకు భిన్న మగ్గిపోతుందన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇది రెండు ఉల్లిపాయలు దీన్ని వేసుకొని కొద్దిగా వేపండి. తర్వాత Capsicum, ఇది ఒక క్యాప్సికంలో హాఫ్ Capsicum అండి. ఎక్కువ ఏం వేయద్దండి, ఎక్కువ అంటే మనకి మళ్ళీ ఉప్మా టేస్ట్ వేరే మరి తెలుస్తుంది అనిపిస్తుంది మనకి. కాబట్టి కొద్దిగా వేసుకోండి. రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇది వేసుకొని వేపండి. మనం ఆనియన్తో పాటే ఇవి వేసుకుంటే ఆనియన్ వేగే టయానికి క్యాప్సికము, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అంతా కరెక్ట్గా వేగుతుందండి. ముందుగానే మనం పొటాటో, బీన్స్ వేసినాం కాబట్టి అన్నీ ఒక ఈవెన్గా మనకి ఉడుకుతాయి అన్నమాట. కాబట్టి ఇలా వేసుకోండి. ఇది వేగిన తర్వాత ఆనియన్ అంతా బాగా వేగిందండి. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న karabath మసాలా పౌడరు వేసుకోండి. ఒక స్పూన్ వేసుకోండి. ఇది వేసుకొని ఒకసారి కలపండి. ఒక చిటికెడు పసుపు వేసుకోండి. తర్వాత సాంబార్ పౌడర్ అండి, మనం సాంబార్లోకి వేస్తుంటాం కదా, ఆ పౌడరు ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. చూసి వేసుకోండి. మనం పచ్చిమిరపకాయలు కూడా ఆల్రెడీ వేసాం కాబట్టి ఎంత కారం కావాలనో అంత వేసుకోండి. ఈ కారాబాత్కి three and half glass of water పడుతుందండి. ఒక గ్లాస్ రవ్వకి three and half glass water వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. కాబట్టి three and half glass water వేసుకోండి. ఉప్పు వేసుకోండి. ఉప్పు టేస్ట్ అంతా ఇప్పుడే చూసుకోండి. తర్వాత హాఫ్ టమాటో అండి, హాఫ్ టమాటోనే చాలు, ఎక్కువ వద్దు. దాన్ని ఇప్పుడు వేసుకోవాలన్నమాట. మనం ముందుగానే వేయించేటప్పుడు వేసుకుంటామంటే ఆ టేస్ట్, టమాటో టేస్ట్ మనకు తెలీదు కాబట్టి ఈ వాటర్లో వేసుకోండి. ఇది వాటర్ ఉడికేంత వరకు మూత పెట్టి ఉంచండి. ఇప్పుడు వాటర్ బాగా తెల్లుతుందండి. తెల్లేటప్పుడు మనము ఈ రవ్వ వేసుకోండి. రవ్వ వేసుకొని బాగా కలపండి. ఉండలంతా ఏం లేకుండా బాగా అంత ఈవెన్గా కలిసేలాగా కలుపుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇది నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. కొత్తిమీర వేసుకోండి కొద్దిగా. తర్వాత ముందుగానే వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలండి, అదే వేరుశనగలు అంటాం కదా, అది వేసుకోండి కొద్దిగా. ఈ కారాబాత్లో అది వేస్తారనమాట.
మీకు karabath మసాలా చేయడానికి టైం లేకపోతే షాప్లో దొరికే వాంగిబాత్ పౌడర్ అయినా చేసి తీసుకోవచ్చండి, అది కూడా వేస్తారు.
అంతా కలిసేలాగా కలిపి మూత పెట్టండి. టూ మినిట్స్ చాలండి, అంతేనండి. టూ మినిట్స్కి బాగా మనకి ఉడికిపోతుందన్నమాట. చూడండి ఎంత బాగుందో, బాగా ఉడికిపోయింది. ఈ ఈ టెక్స్చర్లోనే మనము చాలండి, ఈ టెక్స్చర్లోనే మనకు తయారైపోతుంది. అది కాస్త ఆరే లోపలికి మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకోండి. ఈ టైంలోనే కొంచెం లెమన్ జ్యూస్ కూడా వేసుకోవచ్చండి. లెమన్ జ్యూస్ వేస్తే మా ఇంట్లో తినరు కాబట్టి నేను ఇక్కడ వేయడం లేదు. మీరు కావాలంటే లెమన్ జ్యూస్ వేసుకోండి. కారాబాత్లో లెమన్ జ్యూస్ వేస్తారు.
అంతేనండి, టేస్టీగా ఉండే కర్ణాటక స్టైల్ karabath మనకు రెడీ అయిపోయింది. ఇది మీరందరూ చేసి ఎలా ఉందో నాకు చెప్పండి.